అదే చేతితో ఎంతో మందికి చేయూతనిచ్చేటువంటి సహృదయులు స్నేహశీలి మా మెగా నటుడు మా మెగా స్టార్ చిరంజీవి గారికి ఇదే బ్రహ్మానందం సినిమా టీం అందరి తరపు నుంచి సాదర స్వాగతం పలుకుతున్నాము అండ్ పిక్చర్ ప్లీజ్ బ్రహ్మానందం గారు రాజా గౌతమ్ గారు అండ్ చిరంజీవి గారు పిక్చర్ ప్లీజ్ అలాగే ప్రొడ్యూసర్ రాహుల్ యాదవ్ నక్క గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్ నుంచి మనకి ఈ సినిమాని అందిస్తున్నారు వారికి వేదిక మీదకి స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ ఉన్నాము అండ్ అలాగే డైరెక్టర్ నిఖిల్ గారిని ఆర్వీఎస్ నిఖిల్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము అలాగే ఈ సినిమాలో నటించినటువంటి ప్రియా వడ్లమాని అండ్ ఆల్సో ఇన్వైటింగ్ ఐశ్వర్య టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ అండ్ ఈరోజు ఈ కార్యక్రమానికి స్పెషల్ అతిథులుగా విచ్చేసినటువంటి నాగశ్విన్ గారిని అనిల్ రావిపుడి గారిని వేదిక మీదకి సాదంగా ఆహ్వానించేస్తున్నాము బ్లాక్ బస్టర్ బంపర్ హిట్ సినిమాల్ని మనకు అందిస్తున్నటువంటి డైరెక్టర్స్కి ఈరోజు బ్రహ్మానందం ఈవెంట్కి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఇన్వైట్ చేస్తున్నాము అండ్ ఆల్సో ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ మిస్టర్ రాజీవ్ కనకాల గారు వన్స్ అగైన్ అండ్ రఘుబాబు గారిని ఆహ్వానిస్తున్నాం ఇక కితకితలు పెడితే నవ్వులు వస్తాయో లేదో తెలియదు కానీ ఈయన వెండితెర మీద కనిపిస్తే మాత్రం ఆటోమేటిక్గా నవ్వులు రావాల్సిందే అలాంటి క్యారెక్టర్స్ ని పోర్ట్రేట్ చేసిన మా వెనుల కిషోర్ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లతో స్వాగతం పలుకుతున్నాము రాజా రవీంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ఆల్సో ఈ టీమ్ నుంచి మనకి శాండిలియా పిసపాటి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ దివిజ ప్రభాకర్ టు ప్లీజ్ కమంట్ ద స్టేజ్ వెన్నీ టు ప్లీజ్ కమ్ ఆన్ టు ది స్టేజ్ అండ్ ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది బ్రహ్మానందం గారు స్పెషల్గా వెండి పువ్వులతో చేసినటువంటి దండని యాజ్ అ స్పెషల్ మార్క్ ఆఫ్ రెస్పెక్ట్ చిరంజీవి గారికి ప్రెజెంట్ చేయాలనుకుంటూ ఉన్నారు బ్రహ్మానందం గారు టు ప్లీజ్ గార్లెండ్ వెండి పువ్వుల దండతో మా మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణుడు అయిన సందర్భంగా వారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఈ స్పెషల్ గార్లైన్ ని బ్రహ్మానందం గారు తయారు చేయించారు దాన్ని ప్రజెంట్ చేస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే శాలువా మరియు గజమాలతో సత్కరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము చిరంజీవి గారిని కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం చైర్ చైర్ తీసేసేయండి చైర్ గజమాలతో మా మెగాస్టార్ గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ హోల్డర్ చిరంజీవి గారిని మరో గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ హోల్డర్ బ్రహ్మానందం గారు పద్మశ్రీ సత్కరిస్తున్నారు ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క మైలురాయిని సృష్టించి ఒక్కొక్క సినిమాతో కనీ విని ఎరగని సామ్రాజ్యాన్ని సృష్టించి తెలుగు సినీ సామ్రాజ్యంలో వన్నె తెచ్చినటువంటి మా కథానాయకుడు మా మెగాస్టారుడు పద్మవిభూషణ్ చిరంజీవి గారికి ధన్యవాదాలు అండ్ చిరంజీవి గారు ఆ గజమాలని బ్రహ్మానందం గారికి వేసేశారు అలాగే శాలువా కూడా పట్టు శాలువాతో సత్కరిస్తున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారిని చిరంజీవి గారికి వేరే ఇంకొక మీటింగ్ కూడా ఉండటం వల్ల ఫస్ట్ చిరంజీవి గారు మాట్లాడేస్తారు కానీ